లోయర్ ట్యాంక్ బండ్ లోని కనకాల కట్ట మైసమ్మ ఆలయం వద్ద భక్తులకు శాశ్వతంగా షెడ్లను ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ రవీందర్ డిమాండ్ చేశారు. ఆలయం ముందు కనకాల కట్టమైసమ్మ అమ్మవారి భక్త సమాజ్ భక్తులు ప్రతినిధులు నిరసన చేపట్టారు. నవాబుల కాలానికి ముందే ఆలయ నిర్మాణం జరిగిందని ఆయన వివరించారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఆలయానికి వచ్చే భక్తులు శాశ్వత షెడ్ను ఏర్పాటు చేయకపోవడం విచారకరమని ఆయన మండిపడ్డారు.
వెంటనే పర్మనెంట్ షెడ్లను వెంటనే పర్మనెంట్ షెడ్లను వెంటనే పర్మనెంట్ షెడ్లను వెంటనే దెబ్బతీయద్దు, దెబ్బతీయద్దు. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ఈరోజు భక్త సమాజంలో ఈ యొక్క ధర్నా మరి గవర్నమెంట్కు విన్నపము గుర్తు చేయడం జరుగుతుంది రవీందర్ గారి సమక్షంలో. దీనికి రవణ అన్నట్టు దీనికి చైర్మన్ స్వర్గీయ ఈనాడు నరసింహన్ ఉండే. గత ఇరవై సంవత్సరాల కింద కూడా వైఎస్ సీఎం ఉన్నప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నరసింహారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ఇక్కడ కార్పొరేటర్ రవీందర్ గారు ఉండే, IT మినిస్టర్గా అప్పుడు నరసింహారెడ్డి గారు విజిట్ చేసి ఇక్కడ పర్మనెంట్ షెడ్లు కట్టిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత అక్కడ వైఎస్ గవర్నమెంట్ ఇక్కడ కౌన్సిల్ మన మున్సిపల్ కౌన్సిల్ ఇక్కడ షిఫ్ట్ చేస్తామంటే దానికి మేము భక్త సమాజం నుంచి అడ్డుకోవడం జరిగి మినిస్టర్ అప్పుడు లోకల్ ఎమ్మెల్యే నరసింహారెడ్డి గారు ఉంటే పిలిచి ఇదే రవీందర్ గారి సమక్షంలో అప్పుడు ఇక్కడ నిర్మా ఇక్కడ చేసి విజిట్ చేయించి అక్కడ అడ్డుకోవడం జరిగింది. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మాతా మాణికేశ్వర వాళ్ళు సంస్థ నాస్తికులు, వాళ్ళు దైవం ఉండదు, పూజ ఉండదు, ఏముండదు. వాళ్ళు ఇక్కడ టెంపుల్ కూడా వచ్చి ఎవరైనా భక్తులకు యాటలు తీసుకొని వస్తే బోనాలు ఎక్కిస్తే చాలా అడ్డుకున్న సందర్భాలు ఉంటే ఇదే భక్త సమాజంలో పది పది వారాలు మేము ఇక్కడ భజన చేసుకుంటా వారిని తరిమి తరిమి కొట్టడం జరిగింది. మళ్ళీ యథావిధిగా పూజలు కూడా ఇక్కడ కొనసాగినాయి. ఆ రోజు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో డాక్టర్ లక్ష్మణ్ గారు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా అయినాక ఇక్కడ అమ్మవారి పూజలు నిర్వహించి స్థానిక ఇక్కడ అందరినీ పిలిచి ఇక్కడ పర్మనెంట్ షెడ్లు కావాలని అప్పుడు ఏ మన మున్సిపల్ కమిషనర్ని అందరిని పిలిచి ఇక్కడ విజిట్ చేపిస్తే ఆమె అప్పుడు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక తర్వాత మళ్ళీ అదే నరసింహారెడ్డి గారు అప్పుడు వచ్చి లేదు ఇప్పుడు వద్దు అని చెప్పి ఆయన హోల్డ్ చేపించడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో ఆయన హామీ ఇచ్చి మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో లక్ష్మణ్ గారి సమక్షంలో ఇక్కడ ప్లే స్టోన్ కూడా వేయడం జరిగింది. దీనికి మళ్ళీ అడ్డుకోవడం జరిగింది. ఇప్పటివరకు పర్మనెంట్ షెడ్లు లేవు. లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం బోనాలకు అధికారులతోటి సమీక్ష ఇక్కడ మీటింగ్ పెట్టి అందరి మున్సిపాలిటీతోటి డిపా వాటర్ డిపార్ట్మెంట్ తోటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోటి పదిహేను రోజుల ముందు ఇరవై రోజుల ముందు పెట్టి ఇక్కడ భక్తులకు వచ్చే భక్తులకు ఏ ఎటువంటి ఇబ్బంది కాకుండా పర్మనెంట్ టెంపరీ షెడ్లు వేసినాక తర్వాత పర్మనెంట్ షెడ్లు నిర్మించాలని చెప్పి కోరిక మేరకు హామీ ఇచ్చి అదే ఓల్డ్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతవరకు చేయలేదు. ఇప్పుడైనా కనువిప్పి చేసి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపం చేయడం ఏంటంటే, ఇక్కడ కనకాల కట్టమైసమ్మ ఒక చరిత్ర గల టెంపుల్. ఇక్కడ మనకు స్థానికంగా మాకు అందరికీ గ్రామ దేవత, ఇక్కడ కట్టమైసమ్మ గ్రామ దేవత, ఇక్కడ చూస్తే నల్లపోచమ్మ గ్రామ దేవత. అమ్మవార్లకు ఇక్కడ ఉండి భక్తులకు కాపాడుతుంది.
తల్లికి ఈరోజు మన శ్రీ శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారి భక్త బృందం ఆధ్వర్యంలో కట్టమైసమ్మ దేవాలయానికి ఘన చరిత్ర ఉంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించారు. గతంలో హుస్సేన్ సాగర్ నిర్మాణం చేసేటప్పుడు అక్కడ ఉన్న దానికి పనిచేసిన ఎవరైతే కావ కావడీలు అంటే కవాడి కూడా అనే పేరు కూడా పక్కన వచ్చింది, అక్కడ నివసిస్తుండే వడ్డరి వాళ్ళు, పనిచేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారిని వెలుసుకొని పూజలు చేస్తుండే వాళ్ళు నాలుగు వందల సంవత్సరాల క్రితం. అప్పటి నిజాం ప్రభు కూడా ఇక్కడ చేయొద్దని చెప్పి వాళ్ళ కింది ఎవరైతే సైనికులు ఆయనకు చెప్తారో చెప్తే ఆ రోజు రాత్రి అమ్మవారే వాళ్ళ కలలోకి వచ్చి బాబు ఈ అని అంటే అమ్మవారికి అక్కడ నువ్వు దేవాలయం నిర్మించాలి అని చెప్పి మొక్కు తీర్చుకొని ఆటను కోసిన తర్వాత వండుకొని తినాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ముంగట ఏదైతే భారత్ సేవాశ్రమం పక్కన ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో పర్మనెంట్ షెడ్లు వేస్తా అని చెప్పి గతంలో చెప్పి గతంలో ఒక ఐదు సంవత్సరాలు ఈ ఆషాఢ మాసం రాగానే క్లీన్ చేయించి ఒక పది లక్షలు ఐదు లక్షలు కాంట్రాక్టర్కి ఇచ్చి టెంపరీ షెడ్స్ వేసి ఒక నలభై యాభై షెడ్స్ వేసి అక్కడ వాళ్ళకు అవకాశం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కూడా చేయట్లేదు. మేమందరం ఒకటే కోరుతున్నాం ప్రభుత్వానికి, గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు చేస్తే మీరు కూడా కాలగర్భంలో కలిసిపోతారు. అమ్మవారితో మీరు గేమ్స్ ఆడకండి, అమ్మవారి ఆశీర్వాదం పొందండి. ఇక్కడ పర్మనెంట్ షెడ్లు, శాశ్వత షెడ్లు ఏర్పాటు చేయండి. తప్పకుండా మేము అమ్మవారు మిమ్మల్ని ఆశిస్తామని చెప్పి ఆశీర్వదిస్తామని చెప్పి మేము కోరుకుంటూ భక్త సమాజం తరఫున పర్మనెంట్ షెడ్లు వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి నివేదన ఇస్తాం.